ఫ్రెండ్స్, ఇది వస వజ అంటారు. చెట్టు ఈ రకంగా ఉంటుంది. ఇది ఎండిన తర్వాత మూలిక ఈ రకంగా వస్తుంది ఫ్రెండ్స్. ఎండిన తర్వాత ఇది స్పెషల్గా దేనికి పనిచేస్తుందంటే మూర్ఛ వ్యాధులకు ప్రధానమైనది ఫ్రెండ్స్. మూర్ఛ వ్యాధులకు ప్రధానమైనది. దీని కుటుంబ నామం ఆరేసి, వ్యవహారిక నామము స్వీట్ ఫ్లాగ్, సంస్కృత నామము వచ, శాస్త్రీయ నామము ఎకోరస్ కెలామస్. స్వాభావికము వేరును పోలియుండు కాండమును, సేద్యం వేరును పోలియుండు కాండముల ద్వారా రైజోమ్. అట్లాగే ఉపయోగము వేరు కాండములు. దీని ఉపయోగాలు ఇందులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మొక్క, ఈ మూలిక ఆపస్మారక ఫిట్స్ మరియు ఎసిడిటీ, జ్ఞాపక శక్తి, ఉబ్బసం, దగ్గు లేదా పురాణ దగ్గు, వాపు నొప్పులకు పనిచేయును. ఆపస్మారకము అంటే ఫిట్స్. అరగ్రాము చూర్ణమును సగం స్పూను తేనెతో బాగా కలిపి సేవిస్తూ పాలు అన్నం మాత్రమే ఆహారంగా తీసుకున్న చాలా రోజులు బాధిస్తున్న ఘోరమగు ఆపస్మారం శమించును. అట్లాగే ఎసిడిటీ, కడుపులో మంట, అరగ్రాము చూర్ణమును ఒక స్పూన్ తేనె, ఒక స్పూన్ బెల్లముతో కలిపి తీసుకున్న ఎసిడిటీ తగ్గును. జ్ఞాపక శక్తికి అరగ్రాము చూర్ణమును ఒక స్పూన్ ఆవు నెయ్యితో ప్రతిరోజు ఉదయం సేవించిన జ్ఞాపక శక్తి, ధారణ శక్తి కలుగును. ఉబ్బాసము ఉబ్బాసం దగ్గు లేదా పురాణ దగ్గు, అరగ్రాము చూర్ణము ఒక స్పూన్ తేనె కలిపి తీసుకొనవలెను. వాపు నొప్పులకు దీని గంధము తీసిన కఠినమగు వాపులు నొప్పులు తగ్గును. దీని గంధము తీసి నొప్పులు ఉన్న చోట వ్రాసిన నెల నొప్పులు కూడా తగ్గును. ఇది దీనికి మోటు భాషలో వస అంటారు, వజ అంటారు. ఇదే మూలిక ఎండిన తర్వాత ఈ రకంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, ఇంట్లో కూడా మొలుస్తుంది. ఇది చాలా అరుదు అని కాదు, మరియు ఇది కిరాణా కొట్టులో దొరికేది కాదు. వనమూలికల కొట్టు ఎక్కడైనా ఉంటే, ఆయుర్వేదిక్ సంబంధించిన ఏదైనా కొట్టు ఉంటే అందులో మనకు దొరుకుతుంది. ఇది తీసుకొని రోజు మనం పౌడర్ చేసుకొని నసంలాగా కూడా వాడచ్చు. చాలా మంచిది ఫ్రెండ్స్. సైనసైటిస్ అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వెళ్ళిపోతాయి. ముక్కులో దురద అది కూడా పోతుంది. మరియు దీని వాసన వల్ల ఎక్కడైనా మూర్ఛ అనేది చాలా రోజుల నుంచి బాధిస్తున్న మూర్ఛ వ్యాధి ఖచ్చితంగా వాడుతూ ఉంటే, నసంలాగా వాడుతూ ఉంటే ఖచ్చితంగా తగ్గుతుంది. ఇది అటవీ ప్రాంతాలలో మరియు మారుమూల గ్రామాలలో ఇదివరకే పెంచేవారు. ఈ మొక్క పెంచి దీనిని సేకరించిన ఈ యొక్క అల్లంలాగా ఉంటుంది. ఈ యొక్క వేరు ఈ రకంగా ఉంటుంది. చాలా స్మెల్ చాలా బాగా ఉంటుంది. ఇది తినచ్చు ఫ్రెండ్స్. తేనెలో కలిపి రోజు చిటికెడు మనము తీసుకోవడం వల్ల జ్ఞాపక శక్తి అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. జ్ఞాపక శక్తి పెంచడంలో దీనికి మించిన చెట్టు లేదు, మూలిక కాదు, మూలిక లేదు. ఈ మూలిక పౌడర్ని మనం తేనెతో సేవించాలి. మరియు దీని సమూలంగా అంటే ఈ మూలిక యొక్క ఎండిన పౌడర్ని మనం తీసుకొని చూర్ణం చేసుకొని మనము స్నానం చేసే మనము స్నానం చేసేటప్పుడు ఇది మరియు పచ్చకర్పూరం వేసుకొని స్నానం చేయడం వల్ల మన శరీరానికి మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకోటి, మూర్ఛ వ్యాధి ఉన్నవాళ్ళు ఈ యొక్క పొడిని వేడి నీళ్ళలో కలిపి స్నానం చేసిన ఎడల వారికి మూర్ఛ వ్యాధి వచ్చేది కూడా రాకుండా ఉంటుంది. దీని స్మెల్ వస్తేనే చాలు మూర్ఛ వ్యాధి మాత్రం తగ్గుతుంది, రాకుండా ఉంటుంది. ఎందుకో దీని మూలికలో అంత ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది మూలిక పౌడరు విషపు విషము అంటే విషపూరితమైన పాములు, నాగుపాము కానీ మరియు ఇతర కీటకములు కానీ దీని ధూపం వేయడం వల్ల ఇంట్లో దరిదాపున కూడా విషపూరితమైన పాములు రావడానికి జంకుతాయి. అట్లాగే ఈ పౌడరు నాగుపాము పైన చల్లడం వల్ల, దీని పొడిని చల్లడం వల్ల ఆపస్మార స్థితిలో అది ఉండిపోతుంది. ఈజీగా దీన్ని చేతిని రుద్దుకొని పాము పట్టే వాళ్ళు పామును కూడా, నాగు పామును కానీ ఏ విషమైన పామును కానీ కూడా పట్టొచ్చు. ఎందుకంటే మీరు పట్టడము కాదు అలా అంటే ప్రకృతిలో వాళ్ళు ధైర్యంగా ఉండి పట్టేవాళ్ళు. గిరిజన ప్రాంతాల్లో దీనిని చేతికి రుద్దుకొని నాగుపామును పట్టేవారు. అది ఆపస్మారక స్థితిలో ఉండిపోతుంది. అందుకే దా ఈ మూలిక అంత ప్రభావితమైనది. Thank you friends. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందు వస్తాను. జై హింద్, భారత్ మాతాకి జై.